రైట్. సో అన్న ఓలి ఒక హోల్ పెట్టుకో, పైన ఒక హోల్ పెట్టుకో, కింద ఒక హోల్ పెట్టుకో. ఇగో నువ్వు ఈడీడీ వేసుకున్నావా పతంగ అల్కా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈడీ వేసినావా పోల్స్ వేసినావు ఒక పతంగ బరువు ఉంటుంది మొత్తం.
హ్మ్. హ్మ్.
మీడియం ఉండాలంటే ఇక్కడ కొంచెం పైన వేసుకోవాలి. ఇక్కడ
ఇట్లా మాపుతారు కదా!
అంతా ఫెయిల్ అదంతా వేసుకున్న దారం మీద
స్కూటీ మీద లేకపోతే.
ఇటు మళ్ళీ ఈ హోల్ తీసుకున్నామా, ఇలా పంపాలి దారం. ఇలా పంపి మళ్ళీ ఇలా కానీ మళ్ళీ ఇలా తీసుకోవాలి. మరి ఇట్లా తీసుకుంటామా, ఇట్లా వచ్చినాక వీళ్ళు ఉండదా ఇలా తీసుకోవాలి. మళ్ళీ ఇలా తీసుకుంటే ఇట్లా గ్రిప్ ఉంటుంది దీనికి. ఈ కట్టేగో ఈ గ్రిప్ వస్తుంది.
అవునవును.
ఇది మెయిన్, ఇదే మెయిన్ ఈ గ్రిప్ రావాలి. గ్రిప్ తీసుకున్నాక అలా మీడైతే మళ్ళీ కింద హోల్ పెట్టుకుంటాము, మళ్ళీ ఆ హోల్కి తీసుకోవాలి.
కానీ చాలా మంది దారం ఎక్కువ తీసుకుంటారు. తక్కువ తీసుకున్నావు. తక్కువ తీసుకుంటే ఈజీ వస్తదా మరి ఎట్లా?
ఏం లే అన్న దారం ఇగో ఇట్లా అంటే నాకు ఇట్లనే అలవాటు కాబట్టి ఇట్లనే తీసుకున్నాను.
ఆ!
దారం ఎంత తీసుకున్నా ఇలా కట్టి ఇలా తీసుకోవాలి మనం.
ఆ!
ఇలా తీసుకుంటే దారం ఎంత చిన్న తీసుకున్నా పెద్ద తీసుకున్నా కరెక్ట్ దారం కరెక్ట్ తీసుకోవాలి. పోయిందా పతంగ్?
<laughs>
అరే పెయిన్ చేసిండా వాడు? పెయిన్ చేసిండా?
ఇయ్యర్లే ఇంగ.
చెప్పినా ఏం ఇయ్యకరా అని చెప్పినా కదరా నీకు పెయించేవానికి.
అరే రే తీసుకురా పోరా, అరే తీసుకురా పోరా.
అది పుట్ పుట్ దారం ఉంది అది.
అరే చిన్న చిన్న.
రే రే తమ్ముడు రే కార్తీక్ పోయా పతంగే పో దగ్గర నుంచి, పోరని దగ్గర నుంచి పోరా వానికి ఇయ్యరు. ఒక ముడి వేసుకోవాలన్నా
హ్మ్.
రెండా లేదా మూడు అన్నీ అన్నీ
నేను చేసుకుంటా, నువ్వు దేని పోకుంటా.
ఆ ముడి తీసుకుంటే అయిపోతుంది. ఇలా తీసుకున్నాక పట్టుకొని ఈ టేప్ అనిపిస్తుంది అన్న మనకి, ఆ టేప్ కాడ కరెక్ట్గా తీసుకోవాలి.
హ్మ్.
ఇట్లా టేప్ కాడికి కరెక్ట్గా తీసుకొని పోతావు, నేను తెస్తాను పట్టు.
అవును.
ప్లీజ్ అన్న పో.
నువ్వు ఇట్లా కరెక్ట్ రావాలి వచ్చిందా? అరే
సరే సరే.
ఆ!
ఆగరా ఆగరా, నువ్వు ఇట్లా కరెక్ట్ వచ్చిందా ఏడికి?
ఆ!
నువ్వు మళ్ళీ ఈ టేప్ కాడికి, ఈ టేప్ కిందికి కరెక్ట్ వస్తే కరెక్ట్ పడ్డట్టు కన్నాలో.
ఫోన్ చేసుకుంటాను పాపం.
ఉండలే, లేకపోతే పోన్లే, ఉండలే.